శారీరకమైన ఎక్సర్సైజ్ చాలా అవసరం. పొద్దున్నే లేచి వాకింగ్ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. వాకింగ్ వెళ్ళేటప్పుడు గ్రౌండ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీ ఇంటికాడ చేసుకున్నట్లు నువ్వు ఒక్కడే ఉంటావు కాబట్టి నీకు కొన్నిసార్లు మోటివేషన్ రాదు. గ్రౌండ్కి వెళ్ళినట్లయితే అక్కడ చాలామంది ఎక్సర్సైజ్ చేయాలి, నా ఫ్యాట్ తగ్గాలి, లేకపోతే బాడీ ఫిట్నెస్ పెరగాలి అని చిన్న వాళ్ళ నుంచి ముసలి వాళ్ళ దాకా చాలామంది వస్తూ ఉంటారు. అందులో ఎవడో ఒకడు చాలా యాక్టివ్గా పనిచేస్తున్న వాళ్ళని చూసి నీకు మోటివేషన్ వస్తుంది. నేను కూడా పరిగెత్తాలి, నేను కూడా జంప్ చేయాలి, నేను కూడా ఎక్సర్సైజ్ చేయాలి అన్న మోటివేషన్ నీకు వస్తుంది. సో ఎక్సర్సైజ్ చేస్తే బాడీ చురుగ్గా ఉంటుంది, రోజంతా కూడా యాక్టివ్గా ఉంటారు, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఎక్సర్సైజ్తో పాటు స్పిరిచువల్ ఎక్సర్సైజ్ కూడా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ మీ యొక్క బాడీ ఫిట్నెస్ కోసం చేస్తే, మీ యొక్క ఆత్మ ఫిట్నెస్ కోసం, మీ మైండ్ ఫిట్నెస్ కోసము మీరు చేయాల్సింది ఏంటంటే వాక్యాన్ని చదవడం. అందరూ యోగా, మెడిటేషన్ ఇవన్నీ చేయమని అంటారు. శూన్యం మీద దృష్టిని కేంద్రీకరించండి అంటారు, లేదా శ్వాస మీద దృష్టి పెట్టండి అంటారు. వాటి వల్ల ఏ ప్రయోజనం ఉండదు. మనము కాన్సన్ట్రేట్ చేయాల్సింది శ్వాస మీద కాదు, దేవుని శ్వాసం వల్ల కలిగిన లేఖనాల మీద. అది రైట్ మెడిటేషన్. ఎప్పుడైతే దేవుని వాక్యం మీద నువ్వు ఫోకస్ పెడతావో దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను ఆదరిస్తాడు, దేవుడు నీకు నిరీక్షణిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు ఫ్రెండ్. సో రైట్ మెడిటేషన్ ఏంటంటే దేవుని వాక్యం చదివి ధ్యానించడం, దేవునికి ప్రార్థన చేయడం అన్న విషయాన్ని మీరు దయచేసి గుర్తించండి.